హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముందుగా డేట్ చూసినట్లయితే ఈరోజు పదిహేడవ తేదీ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు అండి. నిన్నటి రోజున ఆదివారం, మరి శనివారం కూడా మనం డీటెయిల్స్ అప్లోడ్ చేసాం. అనంతపురం మార్కెట్ మరియు మిగతా రాష్ట్రాలు, కొన్ని రాష్ట్రాల ఇన్ఫర్మేషన్ అయితే చీనీ ధరలు అయితే మనం మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. నిన్నటి రోజున ఆదివారం కూడా లాస్ట్ వీక్ అయితే కొన్ని మార్కెట్ అంటే కొన్ని స్టేట్ల యొక్క ఆదివారం ధరలు కూడా అప్డేట్ చేశాం. నిన్నటి రోజున కొన్ని అనివార్య కారణాల వల్ల మనం అప్లోడ్ చేయలేకపోయాం నిన్నటి యొక్క ధరలు అయితే. మరి ఈరోజు సోమవారం కనుక ఈ రోజు అయితే ప్రస్తుతానికి కొన్ని మార్కెట్ల వివరాలు అయితే మనం ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ మరియు కేరళ, జమ్మూ కాశ్మీర్ యొక్క ధరలు అయితే ఈరోజు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. మనం ముఖ్యంగా తెలియజేస్తున్న ధరలు ఏ విధంగా ఉంటున్నాయంటే, ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టయితే సూపర్ టాప్ అంటే మార్కెట్లో టాప్ వచ్చేసి ఒక ముప్పై వేలు పోయింది అనుకోండి. కానీ ఆ ముప్పై వేలు వెళ్ళిన లాట్ ఒక ఐదు వందల కేజీలు లేదా వెయ్యి కేజీలు లోపు ఉంటే మనం ఆ రేట్ అయితే చెప్పడం లేదండి. ఒక నాలుగు టన్నులు, ఐదు టన్నులు, పది టన్నులు అట్లా ఉన్న కాయలు ఎక్కువ రేట్ వెళ్ళి వెళ్ళింటాయి కదండి. అంటే ముప్పై వేలు కాకుండా ఇరవై తొమ్మిది వేలు అలా ఆ రేట్లు అయితే మనం చెప్పడం జరుగుతుంది. మనకు మొన్న అంటే సాటర్డే కొన్న కామెంట్ చేయడం జరిగింది, అన్న మీరు ఇరవై ఐదు వేలు ప్లస్ చెప్పడం జరిగింది, కానీ ఇరవై ఆరు వేలు కూడా వెళ్ళాయని. మనం మళ్ళా వెయ్యి కేజీల లోపు ఎక్కువగా తక్కువ కాయలు ఉన్నప్పుడు ఎక్కువ రేటు వెళ్తే అలాంటివి చెప్పలేదండి. ప్రతి ఒక్క రైతన్నులు గమనించగలరు. మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు మూడు రాష్ట్రాల యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మనం ప్రస్తుతం ఈ వీడియోలో తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ రేటు చూసినట్లయితే ముందు వారంతో చూస్తే పెద్ద తేడా అయితే ఏం లేదండి, ముందు వారంలాగే ఉంది సేమ్. మనం ముఖ్యంగా కాస్ట్ చూసినట్లయితే నలభై వేల నుంచి మొదలై ఎక్కువగా యాభై వేల లోపు వెళ్ళడం జరుగుతుంది జమ్మూ కాశ్మీర్ మార్కెట్లో. మరి సూపర్ టాప్ వచ్చేసి యాభై ఐదు నుంచి అరవై వేల మధ్య అయితే వెళ్ళడం జరిగింది, మూడు నాలుగు లాట్లు మాత్రమే. మరి అదేవిధంగా అయితే క్వాలిటీని బట్టి వెళ్తున్నాయండి ప్రతి ఒక్క మార్కెట్లో కూడా, ప్రతి ఒక్కరూ గమనించగలరు ఆ విషయం. మరి కేరళ మార్కెట్లో ఏ విధంగా వెళ్తున్నాయంటే నలభై వేల నుంచి అక్కడ కూడా ఎక్కువగా మొదలయ్యాయండి. నలభై వేల నుంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే వెళ్ళడం జరుగుతుంది. నలభై నుంచి యాభై మధ్య ఎక్కువగా క్వాలిటీ ఉంటే వెళ్తున్నాయి. మరి సూపర్ టాప్ వచ్చేసి యాభై నుంచి యాభై ఐదు వేల లోపు ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది కేరళ యొక్క మార్కెట్లో. ప్రతి ఒక్కరు గమనించగలరు, సూపర్ టాప్ మాత్రమే ఆ విధంగా వెళ్తున్నాయి. మరి తోటల దగ్గర కూడా మనం ఏ విధంగా వెళ్తున్నాయంటే కొన్ని చోట్ల ఇరవై ఎనిమిది ముప్పై నుంచి మొదలై నలభై వేల వరకు అయితే ఎక్కువగా వెళ్తున్నాయండి. ప్రతి ఒక్కరు గమనించగలరు. ఈ వారంలో మేబీ అయితే చాలా వరకు అయితే రేటు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే లాస్ట్ వీక్తో పోలిస్తే పెరిగే అవకాశం ఉందని మనకు చాలామంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్లో మనకు కనుక ఈరోజు మా రేటు చూసినట్టయితే ముందు వారంతో పోలిస్తే ఈ వారం కొద్దిగా పెరిగే అవకాశం ఉంది ఇక్కడ కూడా అండి. మరి ఇక్కడైతే అన్క్వాలిటీ ఉన్న కాయలు అయితే కొద్దిగా అంటే చెట్ల కింద రాలిన కాయలు కొన్ని ఏరుకొస్తుంటారు కదండి, లేదా కొద్దిగా వాడ పట్టిన కాయ కాయలు తీసుకొచ్చే వాళ్ళు అయితే పదివేల లోపు వెళ్తున్నాయండి, ఐదు వేలు ఆరు వేలు అదే విధంగా వెళ్తున్నాయి. మరి మంచిగా క్వాలిటీ ఉంటే మాత్రమైతే ఇరవై వేల ప్లస్ అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది.
అంటే ఇరవై వేల నుంచి ఒక్కో క్వాలిటీ కాయలకు అయితే రేట్లు లభించాయండి. మరి సూపర్ టాప్ వచ్చేసి ఇరవై ఏడు వేల రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో. మరి ఇంకేదైనా మనకు అప్డేట్ వచ్చిందంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో మనం కామెంట్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు.